ఆ స్థానిక నాయకత్వానికి ఎందుకు గుర్తుకు రావట్లేదు? హిందుత్వం అని చెప్పుకునే కొన్ని సంఘాలు కావచ్చు, హిందుత్వం గురించి మాట్లాడే కొంతమంది వ్యక్తులు కావచ్చు, వీళ్ళకి ఇవన్నీ కళ్ళకు కనపడటం లేదా?
రాజకీయ నాయకుల అనుచరులకు పునరావాస కేంద్రాలుగా మారిపోయాయి. కానీ
వాట్సాప్ వారియర్లుగా హిందుత్వం ఏదో అయిపోతుంది, మన గుళ్ళు ఏమైపోతుంది, అన్యాక్రాంతం అయిపోతాయని
ఒక కొత్త గుడి కట్టే ముందు ఒక 10 పాత గుడులను రక్షించుకుంటాం అని ఎందుకు కండిషన్ ఎందుకు పెట్టారండి వీళ్ళు?
భూములు ఉన్నటువంటి రికార్డు మనకు కనిపిస్తుంది, అక్కడ భూములు ఉండవు.
ఇలా ఆలయ భూమిలో అన్యాక్రాంతం అవ్వాల్సిందేనా?
జీఎస్ స్వామిని కూడా అడుగుతున్నారు, అయ్యా మీరు మీకు దగ్గరలోనే ఉంటుంది.
27 మంది సీనియర్ అడ్వకేట్లు వాళ్ళ తరఫున వాదించారండి. దేవాదాయ శాఖ తరఫున ముగ్గురు జూనియర్లను పంపించారండి వాదన.
జాగోరే జాగో ఆదివారం ఉదయం 10:30 గంటలకు, తిరిగి మంగళవారం ఉదయం 10:30 గంటలకు మీ HMTVలో.